మధ్యన మధ్యన గొప్పలు.
ఉండండి, ఉండండి, ఉండండి.
అవి చాలా ఫస్ట్ క్లాస్కి నిలబడరా.
తొక్కిటను కొంచెం. హే. హే.
ఏమి?
హే.
ఏం చేస్తారని?
ఉన్నట్టు ఉండండిలే, తీస్తలే.
అయ్యా, అబ్బా.
ఇది నక్కవానిపల్లె కదా? నక్కవానిపల్లె గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. మీ పేరేనా?
నాగరాజు, ఎం నాగరాజు.
ఆ?
ఎం నాగరాజు.
ఎం నాగరాజు.
మేము అంతా ఒకటే ఇంకా.
అంత ఒకటేనా? నాగరాజు రెడ్డినా?
రెడ్డి, నాగరాజు రెడ్డి.
రెడ్డి కాదులే.
సైజు 57 ఉన్నాయా? సైజు 57 ఉన్నాయా?
57.
ఇప్పుడు దాకా ఎన్ని మేపినావు, ఎన్ని అమ్మినావు?
ఇప్పుడు దాకా మేపడైతే నాలుగు మేపింటిమి.
నాలుగు జతలు.
నాలుగు జతలు లేదులే. మొత్తం నాలుగు దూళ్ళు మేపింటిమి. సింగల్ సింగల్ మేపింటిమి అప్పుడు.
ఆహా.
రెండు మామూలు రేట్లకు అమ్మేసినాము రైతులకి. మళ్ళా ఒకసారి వాటిని రెండు వందలు 4.75 అమ్మినాము. మళ్ళా రెండోసారి 3 లక్షలకి అమ్మినాము. మళ్ళా ఇప్పుడు ఇవి.
ఏమన్నా పందాలు దిగినా ఎప్పుడైనా?
పందాలు దిగినాయి.
దిగినాయా నీవి? అమ్మినవి దిగినాయి.
అమ్మినవి దిగినాయి.
ఇవిలే ఇంకా పాపం.
ఇంక నువ్వు అదే ఎప్పుడు ఆడలా పందాలు? నువ్వు అయితే ఆ దిగలా పందాలకి?
నేనే దిగినావు పందాలలో.
దిగినావా?
అవి దిగినాయి. తొండపాడు.
అమ్మినేటివి దిగినాయి.
నీవే దిగినాయి.
తొండపాడు.
పందాలలోకి దిగినాకే అమ్మిండేది.
అవునా?
తొండపాడు అన్ని పందాలు అయినాయి.
ఎవరు తొండపాడు ఇక్కడ ఆనంద్, ఇది గుత్తి దగ్గర కదా తొండపాడు.
సెకండ్ ఆడ.
తొండపాడు.
సెకండ్ వచ్చినాయా ఆడ? అమ్మినావు తర్వాత ఇంకా.
ఈడ చిన్న భుజాల సెకండ్.
ఆహా.
రెండు దూళ్ళు మూడు మూడు పందాలు అన్నాయి అంతే. ఇంకా అమ్మినాం.
ఎంత చెప్తున్నావు రేటు? ధర వీటికి, వీటికి?
ఇప్పుడు మళ్ళీ అనుకోలే ఇంకా. ఇప్పుడే మొదలు.
ఒక రేట్ వేస్తే అమ్ముతావు.
రేటు వస్తే, రేటు వస్తే.
చిన్నప్పుడు ఇంకేం చేస్తావు?
మంచి రేట్ అయితే అమ్ముతావు. నెంబర్ చెప్పు.
99 63 79 50 82.
99 63 79 50 82. ఎవరైనా ఇష్టం ఉంటే కాల్ చేస్తే చెప్తావు రేటు.
మరల నారాజు.
లైవ్ కాదులే, వీడియో పెడతా, తర్వాత వస్తుందిలే మీకు. మీరు నా ఛానల్ చూస్తారు కదా.
ఛానల్ మామూలుగా చూస్తుంటాను.
ఒకటి చెప్పాలంటే చదువు దండి ఉంటుంది. ఉన్నాడు బ్యాట్ వేసి కూర్చుంటే బాట.
రేపా?
బ్యాటలు వేస్తారా అన్న మీరు? బ్యాటలు వేస్తారా రేపు?
రేపా?
ఆ.
ఈ రోజే వేసేంటే టైం.
ఉమ్.
రేపంతా గ్యాప్ ఉంటుందిలే.
పోతే ఎల్లుండి వస్తారు అయితే. ఇక్కడే ప్యాపిల్లో ఉంటారులే.
ప్యాట్లు ఉంటా నువ్వు?
ఉమ్.
ఎక్కడ ప్యాట్లు?
థియేటర్ కాడ ఉంటా. Theatre, cinema theatre.
చాలా కష్టం.